హలో అందరికీ, welcome to our channel Bhanu Shree Reddy creatives. ఈరోజు క్యాబేజ్ పచ్చడి అయితే ఫస్ట్ టైం నేను ఇంట్లో చేశానండి. అసలు ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్గా ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, అలానే హాఫ్ కప్ వచ్చేసి పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. అలానే దానిలో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసేసి ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకున్నానండి బాగా. ఇది నేను యూస్ చేసేది వచ్చేసి ట్రైప్లై కుక్వేర్ సెట్ అండి. ఆల్రెడీ నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడాల్సిన వాళ్ళు ఉంటే చూసేయండి. దానిలో క్లియర్ కట్గా అన్నీ అయితే చెప్పాను సెంటీమీటర్స్తో సహా. అలానే లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి మిక్సీ జార్లోకి అయితే పక్కకు తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇలా క్యాబేజ్ని అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకుని, అదే సన్నగా కట్ చేసి పెట్టేసుకొని ఇలా అయితే కడాయిలో వేయించేస్తున్నాను. పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసాను. అలానే తర్వాత మా టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలానే టమాటోస్ ఒక మూడు టమాటోస్ అయితే యాడ్ చేసేసాను. దానిలో కొంచెం దాన్ని మగ్గ మగ్గనిచ్చేసానండి. కొంచెం బాగా మగ్గి అంటే క్యాబేజ్ మగ్గాలని చెప్పేసి కొంచెం సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మూత పెడుతూ అప్పుడప్పుడు ఇలా కలుపుతూ అయితే నేను కొంచెం సేపు అయితే వాటిని మగ్గనిచ్చేసాను. బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసానండి. దానిలో యాడ్ చేసేసి అయితే ఈ విధంగా అయితే కలిపేసాను. కలిపేసిన తర్వాత కొంచెం స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం అది హీట్ అయితే తగ్గిపోయేంత వరకు అయితే ఉంచానండి. మొత్తం వేడి తగ్గిపోయిన తర్వాత పచ్చడి కొంచెం టమాటో అదే కొంచెం చింతపండు, అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసేసాను దానిలో. ఇంకా మొత్తం హీట్ తగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే మనం ఫస్ట్ తీసుకున్న వేరుశనగకాయలు అలానే పచ్చిశనగపప్పును అయితే మిక్సీ అయితే పట్టేద్దామని చెప్పేసి మిక్సీ అయితే పట్టేసాను. దాన్ని మిక్సీ పట్టేసిన తర్వాత ఫస్ట్ ఆ మిక్స్ని అయితే మిక్సీ పట్టాలనేసి ఆ మిక్స్ని అయితే మిక్సీ పట్టేసానండి. దాని తర్వాత ఈ మగ్గిన క్యాబేజ్ ముక్కలను అయితే మిక్సీ పట్టేద్దామని చెప్పేసి వాటిని కూడా ఆ టమాటోని పచ్చిమిరపకాయని వాటన్నిటిలో కూడా వాటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసాను. ఇది వచ్చేసి బెస్ట్ కాంబినేషన్ అండి. మనకి దోశల్లోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ, మేము ఆ రోజు అయితే రైస్లోకి చేసుకున్నాము. జస్ట్ నార్మల్గా క్యాబేజ్ ఉందని చెప్పేసి ఫస్ట్ కర్రీ అయితే చేసుకున్నామని చెప్పేసి కర్రీ అయితే చేసుకున్నామని కర్రీకి అయితే కట్ చేసుకున్నాము. కాకపోతే ఇంకా క్యాబేజ్ పచ్చడి చేసుకోవాలి అనిపించి ఇంకా సరే అని చెప్పేసి యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసేసి క్యాబేజ్ పచ్చడి అయితే చూసి ఈ విధంగా అయితే ట్రై చేసేసి ఫస్ట్ టైం అయితే చేసామండి. ఇంట్లో అసలు క్యాబేజ్ పచ్చడి చేసింది ఫస్ట్ టైం అండి. కర్రీ అయితే చేస్తాం కానీ క్యాబేజ్ అయితే ఇదే ఫస్ట్ టైము. క్యాబేజ్లో కొంచెమే అండి చేసింది, కాకపోతే పచ్చడి అయితే చాలా ఎక్కువైంది. ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని కరివేపాకు కరివేపాకు అలానే ఎండుమిరపకాయలు అయితే తాలింపు గింజలు కూడా వేసేసి ఇట్లా అయితే తాలింపు అయితే వేసేసానండి. కాకపోతే ఫస్ట్ టైం చేసినా చాలా బాగా కుదిరిందండి, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ డే ఇంకా దోశల్లో కూడా అది వేసుకున్నామండి. అంటే ఎక్కువ పచ్చడి ఉంది కాబట్టి అయిపోదు కాబట్టి దోశలోకి కూడా వేసుకున్నాము క్యాబేజ్ పచ్చడి. ఆ రోజు క్యాబేజ్ వచ్చేసి కర్రీ అలానే ఈ పచ్చడి అయితే చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అట్లా చేసుకున్న మిక్స్ని వచ్చేసి ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టేసిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఉన్నది సారీ మిక్సీ జార్లో ఉన్నది ఇలా బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది పచ్చడి, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయాలంటే వీడియో చూసేసి ట్రై చేసేయండి, చాలా బాగుందండి. బెస్ట్ కాంబినేషన్ చపాతీలో కానీ రైస్లో కానీ అలానే దేనిలోకైనా బెస్ట్ కాంబినేషన్ అనిపించింది నాకు. ఇప్పుడు ఇట్లా బౌల్లోకి తీసేసుకొని ఇంకా తాలింపుని అయితే దానిలో అయితే యాడ్ చేసేసుకున్నాను. చాలా బాగుంది చూడ్డానికి కూడా. అలా తాలింపు వేసిన తర్వాత చూడ్డానికి కూడా పైకి చాలా బాగుందండి. ఇట్లానే కొన్ని కొన్ని రెసిపీస్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe for more videos. Thank you for watching.